రైతులకు ఎట్టకేలకు రైల్వే రుణమాఫీకి సంబంధించి రైతులకు రుణమాఫీకి సంబంధించి సర్వే పూర్తయిపోయింది. ఇక డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారన్నమాట. అర్హత ఉండి లబ్ధి పొందని రైతులకు శుభవార్త. తొలగిపోయిన అడ్డంకులు, రైతుల ఇళ్లకు వెళ్లి వివరాల సేకరణ పూర్తి, 4-5 రోజుల్లో నిధుల విడుదల, 4,24,873 మందికి ప్రయోజనం. సో సాంకేతిక సమస్యలు, బ్యాంకు, ఆధార్ కార్డుల్లో వివరాల్లో తప్పులు కారణంగా రుణమాఫీకి నోచుకుని రైతులకు రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త చెప్పింది. వివిధ కారణాలతో 2 లక్షలలోపు పంటల రుణాలు మాఫీ కాని రైతుల వివరాలను సేకరణ పూర్తి చేసింది. రాష్ట్రంలో దాదాపు 4,24,873 మంది రైతులకు రుణమాఫీ వర్తించలేదు. అయితే వీరి వివరాలను సేకరించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా యాప్ తీసుకొచ్చింది. రైతు భరోసా రుణమాఫీ యాప్ పేరుతో దీన్ని నిర్వహిస్తుంది. ఈ మేరకు ఆగస్టు 28 నుంచి ఇంటింటికి తిరగటం ఉండగా రుణమాఫీ కాని రైతుల వివరాలను అయితే వ్యవసాయ శాఖ సేకరించింది. సో నిన్నటితో సర్వే అయితే పూర్తయిపోయింది. 2 లక్షల లోపు పంట రుణం ఉండి రుణమాఫీ కాని రైతుల వివరాలని కూడా సేకరించారన్నమాట. ఆయా రైతులకు సంబంధించిన సాంకేతిక వివరాల్లో తప్పులు, కుటుంబ నిర్ధారణ విషయాలు అన్ని అడ్డంకులు కూడా తొలగిపోయాయి. యాప్లో అయితే అన్ని నమోదు చేయడం జరిగింది. సో ఇప్పుడు వీటికి సంబంధించి వీరందరికీ కూడా రుణమాఫీ అయితే డబ్బులు అయితే విడుదల చేయబోతూ ఉన్నారన్నమాట. సో ఇది మనకి తెలంగాణలో లేటెస్ట్ అప్డేట్ rythu runa mafi డబ్బులకు సంబంధించి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.